న్యూ ఇయర్ వేడుకలపై telangana లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు అయితే కీలక ఆంక్షలు అయితే విధించడం జరిగింది. హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ఆంక్షలు అయితే విధించారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో సైబరాబాద్ పోలీసులు పలు ఆంక్షలు అయితే విధించారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి 10 గంటల నుంచి జనవరి 1వ తేదీ 5 గంటల వరకు కూడా ORR PV express వేనైతే మూసివేస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. కేవలం విమానాశ్రయానికి వెళ్లే వాహనాలు మాత్రమే అనుమతిస్తున్నట్లయితే తెలిపారు. సైబరాబాద్ పరిధిలో శిల్ప లేఅవుట్, గచ్చిబౌలి, బయోడైవర్సిటీ, షేక్పేట, అదేవిధంగా mind space, cyber tower, forum mall, అదేవిధంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే JNTU, Khairatabad, Balanagar ఫ్లైఓవర్లు, దుర్గం చెరువు వంతెనలు కూడా 31 తేదీ రాత్రి 11 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 5 గంటల వరకు మూసివేస్తున్నట్టు చెప్పారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా క్యాబ్, ఆటో డ్రైవర్లకు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని సైబరాబాద్ పోలీసులు అయితే ఆదేశించారు. అధిక ఛార్జీలు వసూలు చేస్తే పెనాల్టీతో పాటు చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారి వివరాలను వాట్సాప్ నెంబర్కి అయితే ఫిర్యాదు చేయొచ్చని చెప్పేసి, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో కూడా పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. పబ్లో మద్యం సేవించి వాహనం నడపకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈవెంట్ నిర్వాహకులదేనని తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకుండా పోలీసులు స్పెషల్ కెమెరాలు ఏర్పాటు చేశారన్నమాట. డిసెంబర్ 31 రాత్రి 8 గంటల నుంచి సైబరాబాద్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నట్లు, మద్యం మత్తులో తాగి రోడ్డున ప్రమాదానికి కారణం అయితే వారిపై మర్డర్ కేసులు అయితే నమోదు చేస్తారని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.